నమస్తే అండి, నా పేరు ఐతగాని జనార్దన్, అడ్వకేట్. భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటూ ఏదో చిన్న విషయాల వలన, అవగాహన లేమి వలన, లేదా అభిప్రాయ భేదాల వలన, లేదా మధ్యవర్తుల మాటల వలన, ఇటువంటి విషయాల వల్ల ఈ మధ్యకాలంలో ఎక్కువ కుటుంబ కలహాలు అనేవి కోర్టు దృష్టికి వస్తున్నాయి. కోర్టులో కేసులు కూడా నమోదు చేసుకుంటున్నారు. ఈ సందర్భంలో భార్యాభర్తలు మంచిగా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ విడిపోయినాక అమ్మాయి హాస్టల్లో ఉండొచ్చు, అబ్బాయి హాస్టల్కి వెళ్ళిపోవచ్చు, లేదా అమ్మాయి తల్లిగారింటి కాడ ఉండొచ్చు, ఎక్కడున్నా కూడా వీళ్ళిద్దరూ విడిగా ఉన్నప్పుడు మళ్ళీ తిరిగి ఫోన్లో సంభాషణ కొనసాగిస్తారు. జరిగిన విషయాల గురించి చర్చించుకోవడం కానీ, ఎవరి తప్పు అనే విషయంలో మాట్లాడుకోవడం కానీ, అసలు ఎవరి వల్ల ఈ సమస్య ప్రారంభమైంది అని సెటిల్ చేసుకునే విషయంలో కానీ వీళ్ళిద్దరు మాట్లాడుకునే క్రమంలో వీళ్ళ వాయిస్ని ఒకళ్ళు ఒకళ్ళు మొబైల్ ఫోన్లో కాల్ రికార్డ్ చేసుకుంటున్నారు. అది భవిష్యత్తులో రుజువు కోసం కావచ్చు, లేదా తనది తప్పు కాదు అని నిరూపించుకోవడం కోసం కావచ్చు, వీటిని కాల్ రికార్డుగా వాళ్ళ ఫోన్లో భద్రపరుచుకుంటున్నారు. ఇటువంటి కేసే ఒకటి విభోర్ మరియు నేహా అనే ఇద్దరు దంపతుల మధ్య జరిగింది. ఈ విభోర్ అనే వ్యక్తి, నేహా అనే భార్య ఇద్దరు కూడా 2009లో కోర్టును ఆశ్రయించారు. తమకు విడాకులు కావాలని నేహా అనే అమ్మాయి కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది 2009లో. యాక్చువల్ 2009లో పెళ్ళయింది వీళ్ళకి. 2011లో పాప పుట్టాక ఈ అమ్మాయి 2017లో తనకు విడాకులు కావాలి, భర్తతో ఉండలేమని చెప్పి అది భర్త క్రుయాలిటీని బేస్ చేసుకొని విడాకుల కోసం దరఖాస్తు చేసుకుంది. అయితే ఈ కేసులో సాక్ష్యాల వరకు వచ్చాయి. 2017లో సాక్ష్యాల వరకు వచ్చినప్పుడు భర్త తన సాక్ష్యం పెట్టుకున్నాడు. తన సాక్ష్యం చెప్పాక, ఆ సాక్ష్యం అయిపోయాక కౌన్సిల్ ఇచ్చిన సలహా కావచ్చు, లేదా తనకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఆలోచన వల్ల కావచ్చు, తన దగ్గర భార్యకు సంబంధించిన కాల్ రికార్డ్స్ ఉన్నవి, వాటిని సాక్ష్యంగా పరిగణించవచ్చని ఫ్యామిలీ కోర్టుకి దరఖాస్తు చేసుకున్నాడు. భర్త వేసిన పిటిషన్ని తీసుకున్న ఫ్యామిలీ కోర్టు దాన్ని section 17 of family court acts కింద పరిగణలోకి తీసుకుంది. దాన్ని భార్య తరపు న్యాయవాది కాల్ రికార్డుని తీసుకోవద్దు, ఈ కాల్ రికార్డ్స్ అనేవి చేయడమే చట్టవిరుద్ధం, అది రాజ్యాంగ విరుద్ధం, వ్యక్తి గోప్యతకు సంబంధించిన కాల్ రికార్డుని అట్లా ఎట్లా పరిగణలోకి తీసుకుంటారని చెప్పి ఆమె తరపు న్యాయవాది దాన్ని కౌంటర్ దాఖలు చేశాడు. అయినప్పటికీ కూడా ఫ్యామిలీ కోర్టు ఉన్న విచక్షణాధికారాల వల్ల section 70 of family court act మరియు section 20 of family court act రెండుని బేస్ చేసుకొని ఎటువంటి డాక్యుమెంట్ అయినా భార్యాభర్తల మధ్య వారిద్దరికి సంబంధించిన విషయాలే అందులో ఉన్నాయి కాబట్టి దాన్ని మేము సాక్ష్యంగా తీసుకుంటామని చెప్పి భర్త యొక్క అప్లికేషన్ని తను అనుమతిచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ భార్య హైకోర్టుకి ఆశ్రయించింది.
హైకోర్టు ఏం చేసిందంటే ఇమీడియట్గా ఫ్యామిలీ కోర్టు తీసుకున్న నిర్ణయాన్ని ముందు పక్కకు పెట్టేసి ఆ ఆర్డర్ మీద స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది. తర్వాత విచారణ తర్వాత ఫ్యామిలీ కోర్టు తీసుకున్న నిర్ణయాన్ని ఆదేశాలను రద్దు చేస్తూ కాల్ రికార్డులను సాక్ష్యంగా పరిగణించడానికి వీల్లేదని చెప్పి హైకోర్టు స్పష్టంగా ఆర్డర్ ఆదేశాలు జారీ చేసింది. అలాంటప్పుడు భర్త మా ఇద్దరి మధ్యలో జరిగిన విషయాలు, నాలుగు గోడల మధ్యలో జరిగిన విషయాలు మీ ఇద్దరం మాట్లాడుకుని మాకు మాత్రమే తెలుసు, ఆ విషయాల్ని ఆమె తప్పుదోవ పట్టిస్తుంది, దానికి ఉన్న ఒకే ఒక సాక్ష్యం ఎలక్ట్రానిక్ రికార్డ్స్. అంటే అలాంటప్పుడు ఎలక్ట్రానిక్ రికార్డు లేకుండా నేను నన్ను ఎట్లా ప్రూవ్ చేసుకోవాలి, నా కంటెన్షన్ ఎలా ప్రూవ్ చేసుకోవాలని ఆయన సుప్రీంకోర్టులో అప్పీల్కి వెళ్ళిపోయారు. సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశాడు. అక్కడ వాదోపవాదాలు చాలా తీవ్రంగా జరిగాయి. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో ఈ ఫ్యామిలీ కోర్టు విషయాన్ని, అంటే ఈ విషయం మీద, అంటే ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కాల్ రికార్డుని సాక్ష్యంలోకి పరిగణలోకి తీసుకోవాలన్నా వద్దా, తీసుకుంటే ఏ మేరకు తీసుకోవాలి, తీసుకోకుంటే ఎందుకు తీసుకోవద్దు అనే విషయం మీద పూర్తి నివేదికను సమర్పించడానికి వృందా గ్రోవర్ అనేటువంటి ఒక అమికస్ క్యూరీని సుప్రీంకోర్టు నియమించింది. ఈ వృందా గ్రోవర్ అనే అమికస్ క్యూరీ ఎవిడెన్స్ యాక్ట్ తర్వాత ఫ్యామిలీ యాక్ట్ ఈ రెండింటిలో ఉన్నటువంటి విభేదాలు ఏమున్నాయి, ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కాల్ రికార్డులను తీసుకోవడంలో ఉన్నటువంటి సంక్లిష్ట పరిస్థితులు ఏమున్నాయి, అనుకూలం ఏముంది, ప్రతికూలం ఏముంది అనే విషయాలను చర్చిస్తూ, అదేవిధంగా గతంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్న హైకోర్టులు కానీ సుప్రీంకోర్టులు కానీ ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని పరిగణలోకి తీసుకునేటప్పుడు ఏ అంశాలను పరిశీలించినాయి, ఏ సందర్భాల్లో వీటిని తీసుకున్న సందర్భాలు ఉన్నాయి, తిరస్కరించిన సందర్భాలు ఉన్నాయి అనే వాటిని క్లుప్తంగా అధ్యయనం చేసింది. దీనికోసం ఫ్యామిలీ కోర్టు నుంచి వీరిద్దరి మధ్యలో జరిగిన సాక్ష్యాలు కావచ్చు, ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ కావచ్చు, ఫ్యామిలీ కోర్టులో ఇంకెటువంటి డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయని కూడా మొత్తం సీల్డ్ కవర్లో తీసుకొని వాటిపైన కూడా సమగ్ర అధ్యయనం చేసి పూర్తి స్థాయి నివేదికను గౌరవ సుప్రీంకోర్టుకి అమికస్ క్యూరీ బృందా గ్రోవర్ సమర్పించింది. ఇందులో 6 హైకోర్టు జడ్జిమెంట్లలో ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కాల్ రికార్డుని సాక్ష్యంగా పరిగణించవచ్చని, 11 హైకోర్టు జడ్జిమెంట్లు ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కాల్ రికార్డుల్ని పరిగణలోకి తీసుకోవద్దని చెప్తూ వీటన్నిటిని బేస్ చేసుకొని పరిశీలించి ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫ్యామిలీ కోర్టు యాక్ట్ ప్రకారం సెక్షన్ 17, సెక్షన్ 20 ప్రకారం కాల్ రికార్డులను పరిశీలించడం వారిద్దరి మధ్యలో మాత్రమే జరిగిన విషయాలు, థర్డ్ పార్టీకి సంబంధించిన విషయాలు కాకుండా వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంభాషణలు ఏవైతున్నాయో వాటిని మాత్రం పరిగణలోకి తీసుకోవచ్చు అని ఒక సూచన చేస్తూ గౌరవ సుప్రీంకోర్టుకి అమికస్ క్యూరీ తన నివేదికను దాఖలు చేసింది. ఈ నివేదిక తర్వాత భర్త తరపు అప్పీలేట్ తరపు న్యాయవాది మాత్రం తనకి ఉన్నది ఈ ఒక్క ఆధారమేనని, తను క్రూయాలిటీ చేయలేదని, తన క్రూయాలిటీకి పాల్పడలేదని అనడానికి, ఆమె క్రూయాల్గా బిహేవ్ చేసింది అనడానికి ఉన్న ఆధారం ఈ ఒక్క కాల్ రికార్డే కాబట్టి భార్యాభర్తల మధ్య ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుకుంటున్నారు అనేది నాలుగు గోడల్లో ఉన్న విషయం థర్డ్ పర్సన్కి పర్ఫెక్ట్గా తెలియదు. వాళ్ళు కేవలం భర్త చెప్పిన మాటలో లేదా భార్య చెప్పిన మాటలు వింటారు తప్ప వాస్తవం అనేది తెలియదు. వాళ్ళిద్దరు మాట్లాడుకున్న విషయాలు మాత్రమే స్పష్టంగా, వాళ్ళిద్దరు మాట్లాడుకునే సందర్భంలో నిజాలు మాట్లాడుకోవచ్చు లేదా వాగ్వాదం చేసుకోవచ్చు. ఈ వాగ్వాదంలో జరిగిన కాల్ రికార్డులలో వారిద్దరికి సంబంధించిన విషయాల్లో వాళ్ళు అప్పుడు ఆవేశంలో ఉన్నప్పుడు ఉన్న విషయాలే స్పష్టంగా మాట్లాడుకుంటారు కాబట్టి అసలు ఏం జరిగిందనే విషయం వాళ్ళ కాల్ రికార్డులో తెలుస్తుంది. కాబట్టి ఈ కాల్ రికార్డులని సాక్ష్యంగా పరిగణించాలని గౌరవ సుప్రీంకోర్టుకి భర్త తరపు న్యాయవాది నివేదించాడు. అదే క్రమంలో అసలు కాల్ రికార్డ్ చేయడం అనేది వ్యక్తి గోప్యతని ఉల్లంఘించటం అని, ఇది రాజ్యాంగ విరుద్ధం అని, ఇది right of living హక్కుని కాలరాయడం అని భార్య తరపు న్యాయవాది బలంగా కోర్టులో వినిపించారు. అయినప్పటికీ కూడా కోర్టు అన్ని అంశాలను, ఇప్పుడు భర్త తరపు వాదనలను, భార్య తరపు వాదనలను, అదేవిధంగా అమికస్ క్యూరీ బృందా గ్రోవర్ ఎవరైతే ఇచ్చిన నివేదికని పూర్తి స్థాయిలో పరిశీలించి ఆఖరికి సుప్రీంకోర్టు తన తుది తీర్పు వెలువరించింది. ఈ కేసులో, పర్టికులర్గా ఫ్యామిలీ కేసులో కేవలం భార్యాభర్తలకు సంబంధించిన అంశాలు ఏదైతే వాళ్ళు కేసు దాఖలు చేసుకున్నారో ఆ దాఖలు చేసిన కేసుకు సంబంధించిన అంశాలను మాత్రం పరిగణలోకి తీసుకుంటూ కాల్ రికార్డుని section 17 and section 20 of family court act ప్రకారం పరిగణలోకి తీసుకోవాలని తన తుది తీర్పులో వెలువరించింది. మొత్తం 66 పేజీలు ఉన్న ఈ తుది తీర్పులో ఏ ఏ సందర్భంలో ఎటువంటి సాక్ష్యాలని పరిగణలోకి తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా గౌరవ సుప్రీంకోర్టు వివరించింది. కాబట్టి అలా అని ప్రతి భార్య ప్రతి భర్త కాల్ రికార్డు చేసుకొని కోర్టులో సాక్ష్యంగా ఇస్తామంటే కుదరదు. ముందు భార్యాభర్తల మధ్య ఏ రకమైన విభేదాలు పడచూపినా 99.9% వాటిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మధ్యవర్తుల మాటలు ఇంకెవరో మాటలు అంటే జీవితాలు సాఫీగా సాగవు. మిమ్మల్ని ఆధారపడి ఉన్న వాళ్ళు కానీ, మిమ్మల్ని ఆధారపడ్డ వాళ్ళు కానీ, మీకు మీరు ఆధారపడ్డ వాళ్ళు కానీ ఈ జీవితాలు ఇబ్బంది అవుతాయి. కాబట్టి ఇటువంటి న్యాయ సంబంధ విషయాలు కేవలం ఇది ఎడ్యుకేషన్ పర్పస్లో ఇస్తాను. దీన్ని బేస్ చేసుకొని మిమ్మల్ని సాక్ష్యాలు తయారు చేసుకోమని కాదు. నమస్కారం.